యుద్ధం విరమించాలని నేను అంటే నారాయణను పాకిస్తాన్ పంపాలని బీజేపీ నాయకులు అన్నారు. పీఓకే ఆక్రమించకుండా ఎందుకు శాంతి చర్చలకు వెళ్లారు? ఇప్పుడు మోదీని పాకిస్తాన్ పంపాలా? ఉగ్రవాదులు ఎప్పటికైనా ప్రమాదకరం. ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు కావాల్సిన ఏర్పాట్లు చేయాల్సిందే. భారత్ పాకిస్తాన్ నడుమ యుద్ధ విరమణ శాంతి చర్చలను స్వాగతిస్తున్నాం. ఉగ్రవాదులపైన దాడి చేయమని చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారా? దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ.
టెర్రరిస్టులను అంతం చేయడానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే. అది రేపు బైలేటరల్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఏవైతే పహల్గాంలో దాడికి ప్లాన్ చేశారో ఆ టెర్రరిస్ట్ వెనక్కి తీసుకురావాలా. ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ వెనక్కి తీసుకొచ్చారు కదా, అదే పద్ధతుల్లో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా వెనక్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాన్ని బయట డిస్కషన్ పెట్టాలి. ఇంకొకటి, ఇప్పుడు శాంతి చర్చలు కొనసాగిస్తున్నాయి కదా, మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాకు చవాకులు వాగారు. ఇప్పుడేమంటారు? ఇప్పుడు మోడీని పంపించాలనా పాకిస్తాన్కి? అనేక మంది చనిపోయారు, 26 మంది చనిపోయారు, ముక్కుపసాన్ని పెళ్లి చేట చనిపోయింది. అంత బాధ పెట్టిన వాళ్ళకంతా కాంపన్సేషన్ ఎవరు ఇస్తారు? వాటిపైన ఎవరు బాధ్యత ఇస్తారు? మరి అవన్నీ లేకుండా ఎందుకు సీజ్ ఫైర్ అయ్యారు? ఎందుకు పీఓకి ఎందుకు ఆక్రమించుకోవడం వదిలేసి చేశారు? ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్గా భారతదేశాన్ని అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్ప ఇంకోటి నాకేం కనపడలేదు. సిన్సియర్గా మేము టెర్రరిస్ట్ మీద దాడి చేయమని గట్టిగా చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారా? మేము దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం.